నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 10వ తరగతి పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశాం, వెల్లడించిన డీఈఓ రేణుక. Ycp యువత పోరు కార్యక్రమం హోరెత్తిన Guntur నగరం. 15న విజయవాడలో ఎస్ఎఫ్ఐ దీక్షలు, Guntur లో పోస్టర్ల ఆవిష్కరణ. Guntur జిల్లాలో 10వ తరగతి పరీక్షల కోసం పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా విద్యాశాఖాధికారి సివి రేణుక తెలిపారు. బుధవారం క్యాంపు కార్యాలయంలో మీడియాతో రేణుక మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా 30,410 మంది బాలబాలికలు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారని చెప్పారు. విద్యార్థుల కోసం 150 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. అదేవిధంగా 6 సమస్యాత్మక కేంద్రాలను కూడా గుర్తించామని చెప్పారు. 1725 మంది ఇన్విజిలేటర్లు విధులు నిర్వహిస్తారని చెప్పారు. 17వ తేదీన ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయని పేర్కొన్నారు. ఎగ్జామ్స్ అబ్జర్వర్ పి పార్వతి, ఇతర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
SSC public examinations March 2025 exams మనకి ఈ నెల 17 తారీఖు నుంచి 31 తారీఖు వరకు జరగబోతున్నాయి. 31 లేదా 1వ తారీఖునే ఈ చివరి ఎగ్జామ్, సోషల్ ఎగ్జామ్ అన్నది ఆ రంజాన్ యొక్క ఫెస్టివల్ని బేస్ చేసుకుని 31 కానీ లేదా 1 కానీ జరగడం జరుగుతుంది. సో మన Guntur జిల్లాకి వచ్చేసరికి రెగ్యులర్ విద్యార్థులు 29,449 మంది విద్యార్థులు, అలాగే 961 మంది వన్స్ ఫెయిల్డ్ విద్యార్థులు, గతంలో ఫెయిల్ అయిన అభ్యర్థులు, మొత్తం 30,410 మంది విద్యార్థులు మనకి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో రాయబోతున్నారు. అలాగే 150 పరీక్షా కేంద్రాలను మనము ఏర్పాటు చేయడం జరిగింది. Guntur డివిజన్లో 96 కేంద్రాలు, అలాగే తెనాలి డివిజన్లో 54 కేంద్రాలు, మొత్తం 150 కేంద్రాలు జరగబోతుంది. ఈ ఏడాది మనకి అపాస్ యొక్క ఎగ్జామ్స్ కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మన టైం టేబుల్తో పాటే జరగబోతున్నాయి. దానికి సంబంధించి కూడా 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీటికి సంబంధించి మన సెంటర్స్లోనే ఈ 150 కేంద్రాల్లోనే 20 కేంద్రాలు, అలాగే ఒక జిల్లా జైలు ఒకటి, డిస్ట్రిక్ట్ జైలు ఉంది కదా, అక్కడ కూడా ఒక కేంద్రం, మొత్తం 21 సెంటర్స్లో 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీళ్ళు కూడా ఆన్ పార్ విత్ రెగ్యులర్ స్టూడెంట్సే. మనము ప్రతి సెంటర్లో కూడా 2 రూములు 3 రూములు అలా కేటాయించడం జరిగింది. అలాగే మనకి సెట్ 1 పేపరు రేపు రాబోతోంది 13వ తారీఖున. దాన్ని 14వ తారీఖున మన 25 స్టోరేజ్ పాయింట్స్లో, పోలీస్ స్టేషన్స్లో కూడా వాటిని రూట్ ఆఫీసర్స్ ద్వారా భద్రపరచడం జరుగుతుంది. అలాగే సెట్ 2 పేపర్ మనకి 14న వస్తుంది. దాని తాలూకు డిస్ట్రిబ్యూషన్ కూడా 15వ తారీఖున మేము అన్ని స్టోరేజ్ పాయింట్స్లో భద్రపరచడం జరుగుతుంది. యూజువల్గా సెట్ 1 పేపర్నే మనం ఉపయోగిస్తాము. సెట్ 2 అనేది ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ పై అధికారుల ఆదేశాలతో మాత్రమే దాన్ని ఓపెన్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే దాన్ని తీయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్లో 150 కేంద్రాలకు సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ నియామకాలు, ఆల్రెడీ వాళ్ళకి ఓరియంటేషన్ మీటింగ్లు, కలెక్టర్ గారి వారి ఆధ్వర్యాన ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ అపాస్ సెంటర్లు కూడా మనకు ఉన్న 21 కేంద్రాల్లో వాళ్ళకి అదనంగా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను కూడా నియామకం చేయడం జరిగింది. దీంతోపాటు ఇంకా సి సెంటర్ కస్టోడియన్స్, మనకి స్టోరేజ్ పాయింట్స్లో కస్టోడియన్స్ వాటిని కూడా నియామకం చేసి ఉన్నాము. ఇది కాకుండా దాదాపు 1700 పైచిలకు టీచర్స్ని మనము ఇన్విజిలేటర్స్గా కూడా నియామకం చేపట్టి ఉన్నాము. సో ఎగ్జామ్స్ అంతా కూడా పకడ్బందీగా జరగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కలెక్టర్ గారి ఆధ్వర్యాన కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా మేడం ఆదేశాలు ఇచ్చినారు. దీన్ని పూర్తిగా పకడ్బందీగా ఎటువంటి అవతవకలు చోటు చేసుకోకుండా చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేశాము.
ఈ Guntur జిల్లా అబ్జర్వర్గా మరి కమిషనర్ గారు ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ అబ్జర్వర్గా అపాయింట్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ ఇంటర్మీడియట్కి సంబంధించి నేను కొన్ని సెంటర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి ఆల్రెడీ డిఈఓ గారు division wise all chief superintendents, departmental ఆఫీసర్స్తో meeting conduct చేయడం జరిగింది. ఈ ప్రీ ఎగ్జామినేషన్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పకడ్బందీగా చేసినట్లయితే మనకి డ్యూరింగ్ the examination కానీ అలాగే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కానీ పర్ఫెక్ట్గా అన్ని యాక్టివిటీస్ జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మేము చూస్తుంటే మా ఆఫీస్లో ప్రతిరోజు ఒక 3-4 ఫైల్స్ వస్తూ ఉన్నాయి. ఏంటంటే అవి పిల్లల సర్నేమ్ కావచ్చు, నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇవన్నీ కూడా కరెక్షన్స్. ఈ కరెక్షన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళు నామినల్ రోల్ ప్రిపేర్ చేసేటప్పుడు ప్రాపర్గా చేయడం లేదు. స్కూల్ లెవెల్లో హెడ్ మాస్టర్స్ పిల్లల యొక్క surname, name, father name, mother name, date of birth అన్నీ కూడా స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా చూసుకుంటే తర్వాత ప్రాబ్లం ఉండదు. దీన్ని బట్టే రేపు ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్ పిల్లలకి ఇష్యూ అవుతుంది. ఇష్యూ చేసిన తర్వాత ఆ పిల్లలు చూసుకోకుండా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిన తర్వాత చూసుకొని ఇబ్బంది పడి అప్పుడు కరెక్ట్ చేయండి అని చెప్పి పెట్టుకుంటున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే నామినల్ రోల్ ప్రిపేర్ చేసేటప్పుడే హెచ్ఎంస్ కేర్ తీసుకోవాలి. అక్కడ క్లర్క్ మీద ఎవరి మీద వదిలేయకుండా ఎవరు ప్రిపేర్ చేసినా ఫైనల్గా హెచ్ఎం గారు ఖచ్చితంగా ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రులు కూడా ఆ నామినల్ రోల్లో ఏదైతే డేటా ఉందో అది కరెక్టా కాదా అని వాళ్ళు కూడా చూసుకొని కన్ఫర్మ్ చేయవలసినటువంటి అవసరం ఉంది.
Ycp నిర్వహించిన యువత పోరు కార్యక్రమంతో Guntur నగరం పోటెత్తింది. విద్యార్థి రంగ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ స్వామి థియేటర్ వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు బుధవారం Ycp విద్యార్థి యువజన విభాగం భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. విద్యార్థి విభాగం నాయకులు పానుగంటి చైతన్య మాట్లాడారు. 3,900 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. Ycp జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం పోసానిపై తప్పుడు కేసులు పెడుతుందని ఫైర్ అయ్యారు. చివరిగా మోదుగులు వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా మాట్లాడారు. లేలప్పిరెడ్డి, డైమండ్ పాపు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు యువత పోరుతో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన విభాగాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, Guntur లో పెద్ద ఎత్తున నిరుద్యోగులు, విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ రాక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఈరోజు ర్యాలీలో పాల్గొనడం మనం చూసాం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒకటే మేము చెప్తా ఉన్నాం, YSR Congress party student wing తరఫున ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు అయితే ఉన్నాయో 3,900 కోట్ల రూపాయలు అవి వెంటనే విడుదల చేయాలా. అదేవిధంగా ఎన్నికల హామీలను చెప్పినటువంటి నిరుద్యోగ వృద్ధి 3,000 రూపాయలు, అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఉపకరించుకోవాలా. ఈ మూడు అంశాలపై ఈరోజు పెద్ద ఎత్తున Guntur జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నువ్వు ఈ మూడు హామీలు వెంటనే నిర్మించుకోకపోతే పెద్ద ఎత్తున ఈరోజు నిరసన ర్యాలీలు చేసాం జరిగింది. జిల్లాలో ఓన్లీ కలెక్టర్ ఆఫీస్ మాత్రమే మెమరాలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అమర నిరాహార దీక్షలు కూర్చుంటారు. అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఉంటాం. కానీ మీరు ఇచ్చిన హామీలను నిర్వహించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పోరుబాట పడతా ఉంటుందనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
Guntur జిల్లాలో రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పానుగంటి చైతన్య, అలాగే Guntur జిల్లా విద్యార్థి విభాగపు అధ్యక్షులు వినోద్, వీరి సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ, విద్యార్థులు, యువకులు కలిసి పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి ఒక మెమోరాండాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 మాసాలు అవుతుంది. అధికారంలోకి రాకముందు కోకొల్లలుగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఏ హామీని నెరవేర్చలేదు. అన్ని హామీలు పక్కన పెడితే ఇవాళ ప్రధానంగా యువకులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో బాధపడుతున్నటువంటి యువకుల యొక్క గొంతును వినిపించటానికి, విద్యార్థుల యొక్క గొంతును వినిపించడానికి మేమందరం తరలి వచ్చామని సందర్భంగా మనవి చేస్తున్నా. సుమారుగా ఈ రాష్ట్రంలో 4,600 కోట్ల రూపాయలు బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, లేదా వసతి దీవెన అయితేనేమి, ఇతరత్రా అన్నీ 4,600 కోట్ల రూపాయలు బాకీలుంటే ఆ బాకీలు తీర్చకపోగా బడ్జెట్లో 2,000 కోట్ల రూపాయలు సూచించారు. అంటే బాకీలు తీర్చే పని లేదు. ఈ సంవత్సరానికి మళ్ళీ 2,000 కోట్లు కాక ఇంకా అదనంగా కూడా బాకీలు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. దీని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఒక కారణం. రెండో అంశం ఏమిటంటే విద్యార్థులకు సంబంధించి కాకోకుండా ఇంకా యువకులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఆయన హామీ ఇచ్చాడు. ఏమని? నిరుద్యోగ భృతి 3,000 రూపాయలంట. 9 మాసాలైంది, ఎవరికన్నా ఇచ్చారా? లేదు. పోయిన బడ్జెట్లో పెట్టాడా? ఇప్పుడు బడ్జెట్లో పెట్టాడా? ఏ బడ్జెట్లోనూ పెట్టుకోకుండా యువకుల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం. 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామన్నారు, ఒక్క ఉద్యోగం కూడా క్రియేట్ చేయలేదు. దానితో పాటు వైద్యశాలలు, గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పేదవాడికి వైద్యం అందాలనే ఉద్దేశంతో వైద్య కళాశాలలు నిర్మిస్తూ ఉంటే అవన్నీ ప్రైవేట్ పరం చేసేటటువంటి పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కలిగిస్తూ ఉంది. ఈ మూడిటి మీద తక్షణమే న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మా పాత్ర నిర్వహించేందుకు ఇవాళ పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు నిరసన ప్రదర్శనలో పాల్గొని మరి వాళ్ళ మెమోరాండాన్ని ఇవ్వటం జరిగింది.
ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా అర్థమై ఉంటుంది, ఒక కడుపులో ఉన్నటువంటి మంటతోటి ఈరోజు ఉద్యమం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈరోజు పేదవాడు పిల్లల్ని కాలేజీలకు పంపిస్తే కాలేజీ యాజమాన్యం పిల్లల్ని వెనక పంపించేటువంటి పరిస్థితిలో ఈరోజు మేము ముందు నడిపించినందుకు దాదాపు చాలా హర్షాతిరేకాలు మాకు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ ఉద్యమంలో మేము రాబోయే రోజుల్లో కూడా మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం. ఇది మటుకి ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే.
Fee reimbursement is the first demand. The second demand is the నిరుద్యోగ భృతి. Third demand is the PPP mode of medical institutions, 17 medical institutions AndhraPradesh. మేమైతే చెప్తున్నాం కదా, ఈరోజు రాంబాబు గారు, లేళ్ల అప్పిరెడ్డి గారి నాయకత్వంలో Guntur జిల్లా ఈ రోజున చాలా పటిష్టంగా ఉన్నాం. ఈ ఉద్యమాలు అనేది మా కోసం కాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడో, కనీస ధర్మం, పేదవాడి ఆర్తనాదాలు వినాల్సినటువంటి ధైర్యం కూడా మీకు లేదని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఈరోజు birthday of the poor people కోసం పుట్టినటువంటి పార్టీ పుట్టినరోజు ఈరోజు. ఇది చాలా పేదవాడు గర్వంగా ఫీల్ అవుతున్నాడు. ఇటువంటి పుట్టినరోజులు ఈ పార్టీ చేసుకుంటుంది. ఈ పార్టీ ఉన్నంతకాలం పేదవాడి గుండె చప్పుడు, పేదవాడి ఆర్తనాదాలు ఆపటానికే మేము ఉన్నాం. ఈ యొక్క జిల్లా ఈరోజు రాష్ట్రంలో అన్నిటికీ దిక్సూచిగా ఉంటున్నాం.
స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతంగా చేశారు. Guntur జిల్లాలోనే స్టూడెంట్స్ అందరూ ఎందుకనంటే ఎంత బాధపడుతున్నారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మీరు చూసి మూడు అంశాల గురించి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, నిరుద్యోగ వృత్తి కానీ, అలాగే మీరు చూసుకుంటే పీపీ మోడ్లో మరి మెడికల్ కాలేజీలు ఈరోజు మీరు చూసుకుంటే మిథున్ రెడ్డి గారు కూడా మరి పార్లమెంట్లో చెప్పడం జరిగింది, పీపీ మోడ్లో వద్దు, ఎందుకనంటే ఎంతోమంది పేదవాళ్ళు చదువుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది 17 మెడికల్ కాలేజీలు. ఇప్పుడు దాకా 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఉన్న 12 మెడికల్ కాలేజీలు కూడా మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు. అది చేయకూడదు, ఎందుకనంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావు. మీరు చూసుకుంటే ఇంకోటి ఫీజు రియంబర్స్మెంట్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల నుంచి మొదలయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా మెరుగ్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ విద్య అందాలి అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఒక ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఎక్కువ శాతంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే మెడికల్ కాలేజెస్లో సీట్స్ కానీ, అలాగే మీరు చూసుకుంటే నిరుద్యోగ వృత్తి 2014లో కూడా ఇదే హామీ చెప్పి పేదవాళ్ళని బోల్తా కొట్టి, అంటే ఉద్యోగస్తుల్ని బోల్తా కొట్టి మళ్ళీ ప్రభుత్వంలో వచ్చారు. మళ్ళీ అదే విధంగా మళ్ళీ వీళ్ళనందరినీ బోల్తా కొట్టి ఈసారి వచ్చారు. కానీ ఈ ఉద్యమం అనేది ఇక్కడి నుంచి మొదలైంది. ఖచ్చితంగా రానున్న 5 సంవత్సరాల్లో మీరు మాత్రం ఇప్పుడు ఈ ర్యాలీ కానీ లేకపోతే ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళకి, విద్యార్థులకు కానీ లేకపోతే నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేసే విధంగా మీరు న్యాయం చేసేదాకా మీ పోరాటం ఆపము. ఈ రోజు ఈ జిల్లాలో మరి అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో కానీ, లేళ్ళ అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, లేకపోతే మోదుగుల గారు కానీ, ఇక్కడ సమన్వయకర్తలు అందరం కలిసి మరి విద్యార్థులు అందరం కలిసి ఈ ర్యాలీ చాలా చక్కగా నిర్వర్తించి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా మరి మెమరాండా ఇవ్వడం జరిగింది.
విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 15న విజయవాడలో దీక్షలు చేపడుతున్నట్లు ఎస్ఎఫ్ఐ Guntur జిల్లా కార్యదర్శి కిరణ్ వెల్లడించారు. బ్రాడీపేటలోని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ధర్నా పోస్టర్లను బుధవారం ఆవిష్కరించారు. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని, AP common PG set GO 77ని రద్దు చేయాలని, వైద్య విద్యా సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్తో ధర్నా చౌక్లో దీక్షలు చేపడుతున్నామని చెప్పారు. విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ దీక్షలకు తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఇవ్వాలి 25,000 రూపాయలను మెటర్నిటీ డాక్టర్లకి స్టైఫండ్గా.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల 15వ తేదీన విజయవాడలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు గడుస్తున్న విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. దాదాపు 500 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బాకీలు ఉన్నాయి. అదేవిధంగా మేము అధికారంలోకి రాగానే జీవో నెంబర్ 77ని రద్దు చేస్తాం, పీజీ చదివేటువంటి విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పి ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్రలో పదే పదే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ జీవో మీద ఇటువంటి పరిస్థితుల్లో ఏమీ ఇవ్వలేదు. అదేవిధంగా డిగ్రీ ఆన్లైన్ విధానం ప్రవేశపెట్టడం వల్ల, అడ్మిషన్లు ఆన్లైన్లో చేయటం వల్ల ఈరోజు డిగ్రీ చదివేటువంటి విద్యార్థులకి అధిక మొత్తంలో భారం పడుతుంది. ఆ సీట్లు ఇక్కడ Guntur లో చదివే విద్యార్థికి ఎక్కడో ఉన్నటువంటి ఇనుకొండలోనో, పిడుగురాల్లోనో, నర్సరావుపేటలోనో లేదంటే వేరే జిల్లాల్లో కేటాయిస్తున్నారు. అలా డిగ్రీ చదివే విద్యార్థులు సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి డిగ్రీ ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా పీజీ విద్యార్థులకి ఏపీ పీజీ సెట్ అనేటువంటి పేరుతోటి పీజీ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జామ్ నిర్వహించడం వల్ల యూనివర్సిటీల స్వయం ప్రత్యుత్పత్తి పడిపోతుంది. అదేవిధంగా యూనివర్సిటీల్లో చేరే విద్యార్థుల సంఖ్య కూడా నామమాత్రంగా ఉంది. ఈ పీజీ సెట్ని క్యాన్సిల్ చేసి ఏ యూనివర్సిటీలో ఏ యూనివర్సిటీ పరీక్షలు నిర్వహించుకొని వాళ్ళ అడ్మిషన్లు చేసుకునేలాగా ఈ యూనివర్సిటీ సెట్ని రద్దు చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు బుధవారం బృందావన్ గార్డెన్స్ లోని పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు పార్టీ జెండాను ఆవిష్కరించారు. మేయర్ కావటి మనోహర్ నాయుడు, తూర్పు ఇన్ఛార్జి నూరి ఫాతిమా, పార్టీ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. భారత గ్రామీణ ఆర్థిక అభివృద్ధిలో సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమలు, స్టార్టప్ కంపెనీల పాత్ర అనే అంశంపై Guntur టీజేపీఎస్ కాలేజ్లో బుధవారం జాతీయ సదస్సు జరిగింది. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు సహకారంతో ఎంబీఏ విభాగం 2 రోజుల పాటు ఈ సదస్సుని నిర్వహిస్తోంది. తులసి సీడ్స్ చైర్మన్ తులసి రామచంద్ర ప్రభు అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సుని ప్రారంభించారు. ఎంబీఏ విభాగాధిపతి కామేశ్వర శాస్త్రి, ప్రోగ్రాం కన్వీనర్ రవికుమార్, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి జయలక్ష్మి తదితరులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
టీజేపీఎస్ కళాశాల ఎంబీఏ డిపార్ట్మెంట్ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు వారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేయబడుతున్న నేషనల్ సెమినార్ అండి. Rural startups and rural MSMEs. So గ్రామీణ పరిశ్రమలు, గ్రామీణ స్టార్టప్ కంపెనీల మీద ఈ సెమినార్ జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల నుంచి ఒక 50 మంది దాకా అధ్యాపకులు, పరిశోధకులు విచ్చేశారు.
ఈ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామీణ వాతావరణంలో చాలా సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు చాలా ఉన్నాయి. సో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే గవర్నమెంట్ నుంచి వారికి ఎటువంటి ప్రోత్సాహకాలు లభించాలి అనే వాటి మీద ఈ 2 రోజుల్లో కూడా మేధావులు అలాగే రకరకాల రంగాలు నిష్ణాతులైన రిసోర్స్ పర్సన్స్ విచ్చేసి వారి అభిప్రాయాల్ని, వారి సూచనల్ని తెలియజేస్తారు. ఈ నేషనల్ సెమినార్ తర్వాత ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ప్రభుత్వానికి అందజేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా, ముఖ్య అతిథిగా గొప్ప పారిశ్రామికవేత్త మరియు సంఘ సేవకులు తులసి రామచంద్ర ప్రభు గారు, అలాగే చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ జనరల్ మేనేజర్ శ్రీనివాస్ గారు, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్ JD Jayalakshmi గారు విచ్చేశారు. సో పరిశోధకులు అలాగే ఉపాధ్యాయులు, విద్యార్థుల యొక్క పత్రాలతో ఈ 2 రోజులు కూడా ఈ సెమినార్ జరుగుతుందండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల సాధన కోసం Ycp ఆవిర్భవించిందని Guntur నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు తెలిపారు. Ycp 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలని బుధవారం సంపత్ నగర్లోని క్యాంపు కార్యాలయం వద్ద మేయర్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించి స్థానిక నాయకులతో కలిసి కేక్ కట్ చేసి చివరిగా మేయర్ మాట్లాడారు. అక్రమ కేసులకి Ycp నాయకులు, కార్యకర్తలు భయపడరని, తమ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకుని వస్తుందని భరోసా ఇచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని
శివాని ఫోన్ తెచ్చాను.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పట్టణాలలో, అన్ని గ్రామాలలో కూడా ఈ ఆవిర్భావ దినోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ రోజు 2011వ సంవత్సరం మార్చి 12వ తారీఖున యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల కోసం ఆవిర్భించబడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి 2009 వరకు, అంటే 5.5 సంవత్సరాల పాటు ఆయన అందించినటువంటి సుపరిపాలనలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ అందించలేనటువంటి సంక్షేమాల్ని ప్రతి ఒక్క గడప గడపకు తీసుకొచ్చినటువంటి ఏకైక దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు చనిపోవటం, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ తన ఒంటెద్దు పోకడలతో రాజశేఖర రెడ్డి గారి యొక్క సంక్షేమానికి తూట్లు పొడుస్తూ సీళ్లు కవర్ల ద్వారా ప్రజా మద్దతు లేనటువంటి ముఖ్యమంత్రులను చేస్తూ పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి యొక్క చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చెప్పేసి ఆ రోజు ఆమె చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమాన్ని ఆ రోజు సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో అయినటువంటి ముఖ్యమంత్రులు సరిగ్గా పట్టించుకోకుండా తూట్లు పొడుస్తూ ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదేమిటి, ఇది న్యాయమా, 2004లో కానీ 2009లో కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చింది అంటే అది రాజశేఖర రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమానికి, రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు ప్రజలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు సభ్యులు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో గెలిపించి యూపీఏ ప్రభుత్వానికి ఆ రోజు అందించడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. 10వ తరగతి పరీక్షలకు పగడ్బందీగా ఏర్పాట్లు చేశాం, వెల్లడించిన డీఈఓ రేణుక. Ycp యువత పోరు కార్యక్రమం హోరెత్తిన Guntur నగరం. 15న విజయవాడలో ఎస్ఎఫ్ఐ దీక్షలు, Guntur లో పోస్టర్ల ఆవిష్కరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.